కొంచెం ఇట్లా క్రాస్ అన్నట్టు ఇట్లా. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
నిమ్మలం కోసం మంచి కోసం.
ఇది మా పూజారి సమక్షంలో బండి చీడ అనేది జరుగుతుంది. ప్రతి ఏటా మా పూజారులలో ఎవరు కోరిక కోరుకుంటే వాళ్ళు బండి చీడ ఎక్కడం అనేది జరుగుతుంది. వాళ్ళ కోరికలు తీరుతాయి తొందరగా. మల్లన్న దేవుడు మాకు వెంటనే మా కోరికలన్నీ నెరవేరుస్తాడని చెప్పేసి ప్రతి ఏటా ఎవరు కోరుకున్నారో వాళ్ళకు ఆ కోరిక మేరకు బండి చీడ ఎక్కనిస్తాము. ఈసారి నేను ఎక్కాను. నా పేరు అశోక్. నేను ఈసారి చీడ పైన ఉన్నది నేనే. ప్రతి ఏటా ఇక్కడ కళ్యాణ మహోత్సవం కానీ, బండి చీడ కానీ, బండ్లు కానీ, పాసి బండ్లు కానీ అది చూడడానికి పెద్ద ఎత్తున ప్రతి మండలం నుంచి, గ్రామం నుంచి, ఈ జిల్లాలో చాలామంది ఇక్కడికి చూడడానికి వస్తుంటారు. వేలాది వేలాది మంది వస్తుంటారు. ప్రతి ఏటా ఒక్కొక్క డెవలప్మెంట్ ఏదైతే కోరుకుంటారో ప్రజలు దాన్ని దేవుడు కూడా నెరవేరుస్తారని చెప్పేసి ప్రతి ఏటా చాలా వేలాది కొద్ది ఇక్కడికి తరలి వస్తుంటారు. దాని మేరకు మేము ప్రతి ఏటా ఏదైతే మా పూజారులు ఉన్నామో పెద్ద ఎత్తున దీన్ని ఒక సంబరంలాగా దీన్ని జరుపుకుంటున్నాము. దానివల్ల
అన్నదానం కూడా ఉన్నది అని.
ఈ పూజా కార్యక్రమం అనేది, ఈ జాతర అనేది ఎవరి సమక్షంలో జరుగుతుంటుంది?
మా యాదవుల కులం, మాది ఏదైతే పూజారులు ఉన్నారో యాదవ సంఘంకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ సమక్షంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుంటుంది. ఇది మా తాత ముత్తాతల నుంచి ఆ కాలం నుంచి జరుగుతుంది. ప్రతి ఏటా దాన్ని ఆచరిస్తూ ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు అదే పద్ధతి పాటిస్తూ దీన్ని ఇంకా ముందుకు సాగించుకుంటూ తీసుకుపోతారు. ప్రతి ఏటా అలాగే నడుస్తుంటుంది.
నేను జోగయ్య, తండ్రి అగ్గు దుర్గయ్య, మా తాత అగ్గు హనుమయ్య. చేసుకుంటా చేసుకుంటా వస్తారు. 150 సంవత్సరాలు ఆయన. మా నాయన 100 సంవత్సరాల్లో చనిపోయిండు. 40 సంవత్సరాల నుంచి నేను చేసుకుంటూ వస్తున్నా. అనంతసాగర్ పెద్దలు గౌరవులు అందరూ కూడా కలిపి చేసుకుంటున్నారు. ఎవరు కొట్లాడకుండా నేను చేస్తా నేను చేస్తా అని అంతా కలుసుకొని చేసుకుంటున్నారు. గ్రామం చుట్టూ పల్లెలు అందరూ కూడా వస్తున్నారు. అన్న కార్యక్రమం ఇది దేవునికి చేస్తామా చేస్తామా అంతా వస్తున్నారు.
చూశారుగా, మైలారం మల్లన్న జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతూ వస్తుంది. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఏడాది కొద్దిగా ఏడాది గడుస్తున్న కొద్దీ అంగరంగ వైభవంగా కళ్యాణం మరియు మల్లన్న కళ్యాణము మరియు మహాప్రసాదము 3 రోజులు అంగరంగ వైభవంగా కని విని ఎరుగని రీతిలో ఈ మైలారం మల్లన్న జాతర జరుగుతుంది. ఈ వీడియోలో మనం చూస్తున్నటువంటి దృశ్యాలు, ఘట్టాలు అన్ని కన్నుల విందుగా చూపర్లను ఆకట్టుకుంటుంది. ఈ రోజు ఆదివారము బండిసిడి కార్యక్రమం మన రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఈ బండిసిడికి ఎవరు పడితే వాళ్ళు ఎక్కడం కాకుండా యాదవుల కులస్తుల నుండి వారి ఇంటి నుండి వారు ఈ మల్లన్న స్వామికి మొక్కులు మొక్కుకుంటారు. ఈ సంవత్సరము ఈ మన ముందున్న వ్యక్తి ఈసారి మన బండిసిడి ఎక్కడం జరిగింది. ఇలా చేయడం వలన 5 సుట్లు ప్రదక్షిణ గావించేసి ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదనము అందిస్తున్నారు. చూస్తున్నాం కదా. ధన్యవాదములతో శివ.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.